ప్రజలకు అవగాహనలో భాగంగా విశాఖపట్నం ఇందిరాగాంధీ జూలాజికల్ పార్కులో మొక్కలు నాటుతున్నారు. విశాఖపట్నం జూ పార్కు వచ్చే సందర్శకులకు పచ్చటి మొక్కలు ఉంటే సేద తీరేందుకు ఎంతో ఉపయోగపడతాయని తెలుపుతున్నారు. విశాఖపట్నం పచ్చగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలని పిలుపునిస్తున్నారు.
మరి నా పేరు ఇంటూరి భూషణం అండి. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా మొన్న మార్చి 31న రిటైర్ అయ్యాను. మధురానగర్ జీవీఎంసీ మధురానగర్ ప్రైమరీ స్కూల్లో టీచర్గా పనిచేశాను. యాక్చువల్గా నేను 1996లో ఎన్ఏడి ఎయిడెడ్ ప్రైమరీ స్కూల్లో ఉపాధ్యాయుడిగా చేరడం జరిగింది. అప్పటి నుండి కూడా మరి అనేక వందల మొక్కలు నాటి భావితరాలకు కాలుష్య రహిత నవ సమాజం నిర్మిద్దాం అనే దానిలో భాగంగా ప్రతి పిల్లవాడి పుట్టినరోజు పిల్లలతో మొక్కలు నాటిస్తుంటాను. మా గార్డెన్లో మొక్కలు పెంచుతుంటాను. మరి ఇప్పుడు గోపాలపట్నం గర్ల్స్ క్యాంపస్, బాయ్స్ క్యాంపస్లో కూడా మొక్కలు తీసుకెళ్ళి నాటించి పిల్లలతో రోజు నీళ్లు పోయించడం, వాటిని పరిరక్షణ చేస్తూ ఉంటాను. మరి ఈరోజు జూ పార్క్కి వచ్చి మొక్క నాటాలనే ఒక దృఢ సంకల్పంతో నేను బస్సులో వస్తున్నప్పుడు సార్ కలిశారు. మరి ఇప్పుడు ఇక్కడ మేము అశోక మొక్కను నాటడం జరిగింది నాన్న.
పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని విశాఖపట్నంలోని రిటైర్డ్ టీచర్ ఇంటూరి భూషణ్ అందరికీ అవగాహన కల్పిస్తున్నారు. టీచర్గా పనిచేస్తూ విశాఖలో వేల సంఖ్యలో మొక్కలు నాటారు. స్కూల్లో ప్రతి విద్యార్థి పుట్టినరోజు నాడు మొక్క నాటాలనే ఆశయం ఇప్పటికీ కూడా పిల్లల్లో పెడుతున్నానని అంటున్నారు. భవిష్యత్తులో భావితరాల వారు పొల్యూషన్ బారిన పడకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అందరికీ పిలుపునిస్తున్నారు.
ఎన్ని వేల మొక్కలు నాటినా కానీ ఈ పరిశ్రమలు విడుదల చేసేటువంటి కాలుష్యానికి విశాఖ నగరం అంతా కూడా కాలుష్యమయమైపోతుందన్న. మరి మన ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ ఇంకా కొన్ని వేల మొక్కల్ని పెంచి నర్సరీని డెవలప్ చేయాలా. మరి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ నర్సరీని బాగా డెవలప్ చేసి మరి ఎక్కడైతే పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్లో పిల్లల చేత నర్సరీని డెవలప్ చేయించి ఆ పిల్లలు పుట్టినరోజు ప్రహరీ గోడలు ఉన్న చోట సేఫ్ జోన్లో ఈ మొక్కలు నాటి కనుక పరిరక్షణ చేసినట్టయితే ఆ కాలుష్యం నుండి ఆ పిల్లలు రక్షించబడతారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు చక్కగా చదువుకునే విద్యను అభ్యసిస్తారు. ఆ చెట్ల యొక్క నీడ భావితరాలకు ఉపయోగపడుతుంది.